Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో దాంట్లో భాగంగా మనం ఫస్ట్ వన్ చూసినట్లయితే ఎస్ నెహ్రూ మ్యూజియం పేరు మార్పు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా కరెంట్ ఈవెంట్ రావడం జరిగిందండి. ఎవరైతే మనకి మొట్టమొదటి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి జవహర్లాల్ నెహ్రూ నివాసం ఉంటుందో, సో ఆ యొక్క నివాసం పేరుకు సంబంధించి ఆ నివాసానికి సో ఆయన చనిపోయిన అనంతరము సో మనకి మ్యూజియంగా మార్చడం జరిగిందండి. సో ఇప్పుడు మళ్ళీ ఏదైతే జవహర్లాల్ నెహ్రూ మ్యూజియంను సో మళ్ళీ పేరు మార్చడం జరిగింది నరేంద్ర మోదీ గవర్నమెంట్ గారు. అంటే ఇటీవల కాలంలో రీనేమ్స్ అండి, అంటే మనకి ఈ యొక్క పేర్లు మార్చడం అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. అంటే ఏదైనా ఒక రైల్వే స్టేషన్ కానివ్వండి, లేకపోతే నేను ఏదైనా బస్ స్టాండ్కి కానివ్వండి, లేదా ఒక ఎయిర్పోర్ట్కి కానివ్వండి, సో ఇలా కొన్ని మార్గాలకు కానివ్వండి, అంటే దారులకు కానివ్వండి, పేర్లు మారుస్తున్న సందర్భాలను మనం చూసాం. సో అలాంటి వాటికి సంబంధించి కూడా మనం ఎగ్జామ్లో వన్ ఆర్ టూ బిట్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో ఇక్కడ సంబంధించి మనం చూసినట్లయితే జవహర్లాల్ నెహ్రూ మ్యూజియాన్ని పేరు మార్చారు. అయితే ఏ విధంగా పేరు మార్చారు అని ఎగ్జామ్లో అడుగుతారు. సో ఇది మనకి ప్రధానమంత్రి సంగ్రహాలయగా పేరు మార్చడం జరిగిందండి. అంటే ఏదైతే మనకి ఫస్ట్ ఫస్ట్ పిఎం కాడి నుంచి, అంటే జవహర్లాల్ నెహ్రూ నుంచి ఇప్పటి వరకు, అంటే నరేంద్ర మోదీ వరకు ఉన్నటువంటి ఎవరైతే పిఎంలుగా పనిచేస్తున్నారో వాళ్ళ యొక్క చరిత్ర అండి. అంటే వాళ్ళు ఎటువంటి ఇనిషియేటివ్స్ తీసుకొచ్చారు, ఏ కాలంలో పనిచేశారు, వాళ్ళ వల్ల దేశానికి ఏ విధంగా లబ్ధి చేకూరాయని చెప్పేసి అక్కడ గ్యాలరీ లాగా మొత్తం ఆ యొక్క మ్యూజియంలో ఉండడం జరుగుతుంది. దానికే మనము ఏదైతే ఈ జవహర్లాల్ నెహ్రూ మ్యూజియంకే ప్రధానమంత్రి సంగ్రహాలయగా పేరు మార్చారని చెప్పేసి అనుకున్నాం. అయితే ఇక్కడ మనం కొంత బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే ఏదైతే భారత తొలి ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూకు పదహారేళ్ళు అధికారిక నివాసంగా ఉన్న తీన్మార్ భవన్ అండి. సో ఏదైతే మనము తీన్మార్ భవన్ అంటామో, సో ఆ భవనంలో Nehru memorial museum and library society అనే పేరుతో ఎస్టాబ్లిష్ చేశారండి నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆ టైంలో. సో దానికి ప్రధానమంత్రి సో మనకి సంగ్రహాలయ అంటే మ్యూజియంగా పేరు మార్చడం జరిగింది అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగింది. అయితే దీని బ్యాక్గ్రౌండ్ మనం కొంత చూద్దామండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఎప్పుడైతే బ్రిటిష్ పరిపాలన కాలంలో సో అప్పుడు బ్రిటిష్ ఆర్కిటెక్టర్ ఒక అతను పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో అండి, సో మనకి రాబర్ట్ టోర్ రసెల్ అనే వ్యక్తి అండి. సో మనకి రాబర్ట్ టోర్ రసెల్ అనే వ్యక్తి రాబర్ట్ టోర్ రసెల్ అనే వ్యక్తి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ముప్పై ఆ టైంలో ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి భవనం అండి, సో మనకి ఇప్పుడు ఏదైతే మనకి ఇక్కడ పిలుస్తూ ఉన్నామో తీన్మార్ అనే ఒక భవనము, సో ఆ భవనాన్ని అంతకుముందు ప్రీవియస్ ఫ్లాగ్ స్టాఫ్ హౌస్గా పేరు పెట్టి పిలిచేవారండి. ఫ్లాగ్ స్టాఫ్, సో మనకి ఫ్లాగ్ స్టాఫ్ హౌస్గా పేరు మా ఉండేది. సో ఆ తర్వాత మనకి స్వతంత్రం వచ్చిన తరువాత అంటే పంతొమ్మిది వందల సో నలభై ఏడు ఆ టైంలో ఈ యొక్క ఏదైతే మనకి ఫ్లాగ్ స్టాఫ్ హౌస్ ఉంటుందో దీన్ని తీన్ మూర్తిగా పేరు మార్చడం జరిగింది పంతొమ్మిది వందల నలభై ఏడులో. సో పంతొమ్మిది వందల అరవై నాలుగు సో మే ఇరవై ఏడున నవ ఏదైతే మనకి జవహర్లాల్ నెహ్రూ గారు మరణించారో ఆ మరణించిన సంవత్సరమేనండి. సో అదే పంతొమ్మిది వందల అరవై నాలుగు నవంబర్ పద్నాలుగున జవహర్లాల్ నెహ్రూ మ్యూజియంగా పేరు మార్చారు. సో అప్పటి నుంచి ఇప్పటివరకు కొనసాగుతూ ఉన్న దాన్ని ప్రధానమంత్రి సంగ్రహాలయగా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే ఈ ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నట్టు ఈ యొక్క అధికారిక నివాసం ఉంటుందో, ఏదైతే అప్పట్లో జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క అధికారిక నివాసం అండి. సో దీన్నే మనము తీన్మార్ అని చెప్పేసి అంటాం. బ్రిటిష్ రాకపూర్వం దీన్ని ఫ్లాగ్ స్టాఫ్ హౌస్ అని చెప్పేసి అనేవాళ్ళం. దీని ఆపోజిట్లో ఇదిగోండి ఇలా ఒక రాతి స్తంభం ఒకటి ఉంటుందండి. సో ఇలా ఒక రాతి స్తంభం అనేది ఒకటి ఉంటుంది. ఈ రాతి స్తంభం దగ్గర ఇక్కడ చూడండి. సో ఇక్కడ చూస్తే ఏవైతే ఇక్కడ రాతి స్తంభం దగ్గర మూడు విగ్రహాలు ఉంటాయండి. అంటే మీన్ సో మనకి ఈ రాయితో చెక్కినటువంటి కొన్ని చిత్రాలు ఉంటాయి. అవేంటి సార్ అంటే మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జరిగినప్పుడు దాంట్లో పాల్గొన్నటువంటి కొంత మిలిటరీ బలగాలండి. సో ఏదైతే మనకి జోధ్పూర్ కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, మైసూర్ కానివ్వండి, ఈ దళాల ప్రతిమలను అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. సో ఈ పాయింట్ మనం బాగా గుర్తుంచుకోవాలండి. సో దీనికి సంబంధించి జోధ్పూర్, హైదరాబాద్, మైసూరు దళాలకు సంబంధించి అంటే వాళ్ళు పంతొమ్మిది వందల పద్దెనిమిది మొదటి ప్రపంచ యుద్ధంలో పాల్గొన్నారు కదండి, వాళ్ళ గుర్తుగా ఈ యొక్క రాతి స్తంభాలను ఇక్కడ పెట్టడం జరిగిందనే పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలండి. సో ఇదే దీంట్లో భాగంగానండి ఇలాంటి ఏవైనా రీనేమ్ చే జరిగితే అంటే మనం ఇక్కడ చూస్తే ఏదైతే రాజపదిని కర్తవ్య పదిగా ఇటీవల కాలంలో పేరు మార్చడం జరిగింది. సో అలాంటి కోవకు చెందినవండి. ఇలాంటివి నేమ్స్ చేంజ్ అయితే మనం ఖచ్చితంగా చదువుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి జవహర్లాల్ నెహ్రూని ప్రధానమంత్రి సంగ్రహాలయంగా పేరు మార్చారు, ఇది గుర్తుంచుకోండి. దీంతోపాటు ఈ బ్యాక్గ్రౌండ్ డేటా కూడా గుర్తుంచుకోవాలి. ఏదైతే అధికారిక నివాసము ఏదైతే మనకి సంగ్రహాలయం ఉంటుందో తీన్మూర్తి భవనం, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోండి. సో అప్పట్లో బ్రిటిష్ కాలంలో ఎవరు కట్టారు ఏంటి, దాంతోపాటుగా దాన్ని ఎప్పుడు చేంజ్ చేశారు తీన్మార్గా, ప్రీవియస్ ఏమని పిలిచేవారు, ఫ్లాగ్ స్టాఫ్ హౌస్గా పిలిచేవారు, ఇవన్నీ కూడా మనల్ని స్టాటిక్ పార్ట్లో లింక్ చేసి అడగడానికి ఆస్కారం ఉంటుంది. వీటితో పాటుగా ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే ఏదైతే మనకి చర్చి గేట్ రైల్వే స్టేషన్ని సిడి దేశ్ముఖ్ రైల్వే స్టేషన్గా పేరు మార్చడం జరిగింది, రాజపదిని కర్తవ్య పదిగా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా అయోధ్య ఎయిర్పోర్ట్ అండి, సో మర్యాద పురుషోత్తం శ్రీరామ్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా మైన్ఖాబాదా అని చెప్పేసి రైల్వే స్టేషన్ ఉంటుందండి, దాన్ని మహేష్ నగర్ హాల్ట్గా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా హబీబ్ గంజ్ అని చెప్పేసి ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది, దాన్ని రాణి కమలాపాటి రైల్వే స్టేషన్గా పేరు మార్చడం జరిగిందండి, ఇది మధ్యప్రదేశ్లో ఉంటుంది. అదేవిధంగా మనకి సర్క్యులర్ రోడ్ చౌక్ అని చెప్పేసి ఉంటుంది, దాన్ని అటల్జీ చౌక్ అని చెప్పేసి పేరు మార్చడం జరిగింది, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుంది. అదేవిధంగా ఏదైతే బాబర్ రోడ్డుని ఫిఫ్త్ ఆగస్టు మార్గా పేరు మార్చడం జరిగింది అనే పాయింట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. వీటితో పాటుగా వెరీ రీసెంట్గా మహారాష్ట్ర గవర్నమెంట్ మనకి అహ్మద్ నగర్ జిల్లాను దేవి అహల్యాబాయ్ హోల్కర్ జిల్లాగా పేరు మార్చిందనే పాయింట్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా మహారాష్ట్ర గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఒకటి జూలై జూన్ జూలై ఆ కాలంలో ఔరంగాబాద్ని ఉస్మానాబాద్ని పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా ఔరంగాబాద్ని ఏదైతే మనకి ఔరంగాబాద్ని ఛత్రపతి సంభాజీ నగర్గా పేరు మార్చడం జరిగింది, ఉస్మానాబాద్ని ధారాశ్రీగా పేరు మార్చడం జరిగిందనే పాయింట్లు కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. వీటితో పాటుగా మనం ఏదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చూసుకున్నట్లయితే ఏదైతే మనకి దీనికి సంబంధించి మోపా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి గోవాలో ఉంటుందండి. దీన్ని మనోహర్ పారికర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చడం జరిగిందనే పాయింట్ కూడా మీ అందరికీ తెలిసిందే. సో ఇవి కూడా ఇక్కడ యాడ్ చేసుకొని చదవాల్సిన అంశాలు. సో మన ఆంధ్రప్రదేశ్ విషయం తీసుకున్నట్లయితే సో మన ఏపీ పర్టికులర్గా చెప్పాలి అంటే విజయవాడలో ఉన్నటువంటి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా సివి రాఘవాచారి ప్రెస్ అకాడమీ, దీన్ని ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ అంటారు, దీన్ని ఆంధ్రప్రదేశ్ మీడియా అకాడమీకి ఇటీవల కాలంలో పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నంలో వ్యూ పాయింట్ అనే ఒక స్థలాన్ని వైఎస్ఆర్ వ్యూ పాయింట్గా పేరు మార్చడం జరిగిందనే పాయింట్ కూడా ఇక్కడ మనం ఖచ్చితంగా చదువుకోవాలి రీజనల్ అంశాల వారీలో భాగంగా. సో ఇవన్నీ కూడా మనం ప్రీవియస్లో చెప్పినవే ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేశాను. సో జాగ్రత్తగా మీ దగ్గర నోట్స్ ఉందండి. సో ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చదవండి, రివిజన్ చేయండి, గుర్తుంటాయి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జల సంరక్షణలో ఏపీ బీహార్లు మూడవ స్థానము. ఏదైతే నేషనల్ వాటర్ అవార్డ్స్ అని చెప్పేసి ఈ అవార్డ్స్ని మనకి ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ మనకి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారో జగదీప్ ధన్కర్ గారు ఇవ్వడం జరిగిందండి. ఇవి ఫోర్త్ ఎడిషన్ రెండు వేల పద్దెనిమిది నుంచి నేషనల్ మనకి వాటర్ అవార్డ్స్ అని చెప్పేసి ప్రదానం చేయడం జరుగుతుంది రెండు వేల పద్దెనిమిది నుంచి. సో ఏవైతే వ్యక్తులు కానీ సంస్థలు కానీ లేదా ఏవైనా కొన్ని ఆర్గనైజేషన్లు కానివ్వండి, ఇలాంటివి నీటిని సంరక్షణలో భాగంగా పొదుపు చర్యలు తీసుకుంటూ ఉంటే వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయడం కోసం ఇలాంటి అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. అయితే మొత్తం దగ్గర దగ్గరగా ఫార్టీ వన్ అంటే నలభై ఒక్క విభాగాల్లో ఈ అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. అంటే దగ్గర దగ్గర నలభై ఒక్క అవార్డ్స్ వస్తాయండి దీనికి సంబంధించి. అంటే రాష్ట్రాల వారీగా, జిల్లాల వారీగా, గ్రామ పంచాయతీల వారీగా, ఆర్గనైజేషన్స్ పరంగా, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో ఉంటాయి. మొత్తము దగ్గర దగ్గరగా ఇలాంటి నలభై ఒక్క మంది విజేతలు ఈ అవార్డును తీసుకోవడం జరిగిందండి. దీనికి సంబంధించి కూడా మనము మెయిన్స్ పాయింట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇక్కడ ఏందో చూద్దాం. ఏదైతే జలవనరుల సంరక్షణ కృషి చేసిన సంస్థలు వ్యక్తులను ప్రోత్సహించినందుకు ఈ అవార్డ్స్ ఇస్తారు అని చెప్పేసి కేంద్ర జలశక్తి సో ఈ అవార్డును ప్రకటిస్తూ ఉంటుందన్నమాట. సో దీంట్లో భాగంగా ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ గారు నాలుగవ జాతీయ అవార్డును ప్రదానం చేయడం జరిగింది. సో ఉత్తమ రాష్ట్రము, జిల్లా, గ్రామ పంచాయతీ, పట్టణ స్థానిక సంస్థలు, మీడియా, స్కూల్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో ఇస్తూ ఉంటారండి. సో మొత్తము నలభై ఒక్క మంది విజేతలకు ఇచ్చారని గుర్తుంచుకోండి. సో వీటిల్లో ఒక్కొక్క కేటగిరీ చూద్దామండి. అంటే మొత్తం నలభై ఒక్క మంది అవార్డులు చదవాల్సిన అవసరం లేదు. ఈ నలభై ఒకటిలో ఆంధ్రప్రదేశ్ ఏమైనా ఉంటే అవి ఖచ్చితంగా చదువుకోవాలి. వీటితో పాటుగా మనము ఫస్ట్ రాష్ట్రాలు, తర్వాత జిల్లాలు, తర్వాత గ్రామాలు, ఫస్ట్ ఇవి బాగా ఫోకస్ చేయాలండి. వీటిలో మనం చూసినట్లయితే ఇవి నాలుగవ ఎడిషన్ అవార్డ్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో వీటిని ఎవరు ప్రజెంట్ చేస్తారు అంటే జనరల్గా ప్రెసిడెంట్ అనుకుంటారండి. No no vice president Jagdeep Dhankhar గారు వీటిని ఢిల్లీలో ప్రదానం చేయడం జరిగింది. సో రాష్ట్రాల విభాగం తీసుకున్నట్లయితే అంటే దీని కింద అంటే ఈ యొక్క రాష్ట్రాల విభాగంలో భారతదేశంలోని ఈ యొక్క నేషనల్ వాటర్ అవార్డ్స్ తీసుకున్న మొట్టమొదటి అంటే ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి రాష్ట్రం ఏదైనా ఎగ్జామ్లో అడుగుతారు. సో that is Madhya Pradesh అని గుర్తుంచుకోండి. ఫస్ట్ మధ్యప్రదేశ్ అండి. సో ఆ తర్వాత ఒడిషా, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్, బీహార్ మూడవ స్థానాన్ని సంయుక్తంగా పంచుకున్నాయి. అంటే ఇక్కడ మనకి రాష్ట్రాల కేటగిరీలో ఏ మూడు రాష్ట్రాల యొక్క నేషనల్ వాటర్ అవార్డ్స్ను తీసుకున్నాయి, ఫస్ట్ సెకండ్ థర్డ్ అంటే ఫస్ట్ మధ్యప్రదేశ్, సెకండ్ వచ్చేసరికి మనకి ఒడిషా, థర్డ్ వచ్చేసరికి ఆంధ్ర అండ్ బీహార్. అంటే ఆంధ్రప్రదేశ్ మూడో స్థానం, బీహార్ కూడా మూడో స్థానం సంయుక్తంగా పంచుకున్నాయండి. సో ఇవి రాష్ట్రాల కేటగిరీ తీసుకున్నట్లయితే సో ఇది బాగా మనం ఫోకస్ చేయాలి. So Madhya Pradesh, Odisha, ఏపీ, బీహార్. సో ఇప్పుడు జిల్లాల కేటగిరీలో తీసుకుందాం. దేశంలో ఉన్న జిల్లాల మొత్తాన్ని కన్సిడర్ చేస్తే జిల్లాల కేటగిరీ విభాగంలో ఒడిషా రాష్ట్రంలోని సో మనము గంజాం జిల్లా అండి. సో మనకి గంజాం జిల్లా ఉంటుంది, అది మొదటి స్థానంలో ఉంది. ఆ తర్వాత మనకి తమిళనాడులో ఉన్నటువంటి ఏది మన నమ్మక్కల్ నమ్మక్కల్ అనే ఒక డిస్టిక్ ఉంటుందండి, ఆ డిస్టిక్ సెకండ్ ప్లేస్లో ఉంది. ఆ తరువాత తెలంగాణలో ఉన్నటువంటి ఆదిలాబాద్ డిస్టిక్ అంటే మన తెలుగు రాష్ట్రము ఆదిలాబాద్ డిస్టిక్ అనేది మూడో ప్లేస్లో ఉంది. అంటే జిల్లాల విభాగం తీసుకున్నట్లయితే ఈ మూడు మనం గుర్తుంచుకోవాలండి. ఇప్పుడు గ్రామ పంచాయతీ అంటే గ్రామాల ప్రకారం చూసినట్లయితే సో ఏదైతే మనకి తెలంగాణకు సంబంధించి ఇది జనార్దనపురం అని చెప్పేసి ఉంటుందండి. జనార్దనపురం అని చెప్పేసి సో భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో ఉంటుంది అది. సో దీనికి ఏదైతే మనకి జగన్నాథపురం సో ఈ గ్రామ పంచాయతీ బెస్ట్ గ్రామ పంచాయతీగా వార్తల్లోకి వచ్చింది. సో మిగతాయి కూడా ఉన్నాయండి. సో అలా గుర్తుంచుకుంటే లెంతీగా ఉంటుంది కాబట్టి సో మన తెలుగు రాష్ట్రం కాబట్టి ఖచ్చితంగా గ్రామ పంచాయతీ మనం గుర్తుంచుకోవాలి. సో ఆ తర్వాత తమిళనాడు, ఒడిషా ఇవి కూడా ఉన్నాయండి. సో ఇవి ఎక్కువగా మనం ఫోకస్ చేసి చదువుకోవాల్సినటువంటి అంశాలు. ఇవి నాలుగవ ఎడిషన్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి, నాలుగవ ఎడిషన్. సో వాటర్ సంరక్షణలో భాగంగా అవార్డ్స్ ప్రజెంట్ చేస్తూ ఉంటారనే పాయింట్ ఇక్కడ మనం ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తృణధాన్యాల ప్రాధాన్యంపై పాట, గ్రామీ విజేత ఫౌల్తో కలిసి పాడిన ప్రధాని మోదీ గారు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మీరు ఇక్కడ పిక్లో చూస్తున్నట్లు ఎవరైతే ఇక్కడ ఉన్నారో సో ఈమె మన భారతదేశ సంబంధించి మన భారత సంతకు సంబంధించిన వ్యక్తి అండి. సో ఈమె ఒక మంచి గాయని కూడా. సో ఈమె ఫాల్గుని షా అంటారండి. ఈమెని జనరల్గా ఫాల్గుని షా అంటారు, షార్ట్ ఫామ్లో ఫౌల్ అని కూడా పిలుస్తారనమాట. ఈమె ట్వంటీ ట్వంటీ త్రీ అంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరాన్ని అంతర్జాతీయ చిరుధాన్యాల దినోత్సవం అంటే ఇంటర్నేషనల్ మిల్లెట్ ఆఫ్ the ఇయర్స్గా declare చేయడం జరిగింది. సో ఏ దేశ ప్రాతిపదికమైన అంటే ఏ దేశం రెఫర్ చేస్తే యుఎన్ఓ వాళ్ళు దాన్ని గుర్తించారు అంటే మన భారతదేశమే రెఫర్ చేసిందండి. మన భారతదేశం యుఎన్ఓకి రెఫర్ చేసింది ఏమని, రెండు వేల ఇరవై మూడో సంవత్సరాన్ని ఇంటర్నేషనల్ మిల్లా మిల్లెట్స్ ఆఫ్ ఇయర్గా డిక్లేర్ చేయండి అని ప్రతిపాదన తీసుకొస్తే దాన్ని చేశారు. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం అయితే మాత్రం సో మనమండి national millets year of the declare చేసాం మన భారతదేశము. సో దీంట్లో భాగంగా తృణధాన్యాలు అంటే మిల్లెట్స్ యొక్క ఆవశ్యకత ఏంటి, సో దాని యొక్క ఉపయోగాలు ఏంటి అని చెప్పేసి ఒక ఆమె సింగర్ పాట పాడారు. దానికి నరేంద్ర మోదీ గారు కూడా గొంతు కలపడం జరిగిందని చెప్పేసి వచ్చిందండి. సో ఇక్కడ మా పేరు గుర్తుంచుకోండి సరిపోతుంది. ఇక్కడ నేను పేరు చూసినట్లయితే సో ఆ పాట పేరండి. సో ఈమె భారతీయ అమెరికన్ ఫాల్గుని షా అని చెప్పేసి అంటాము. ఆమెనే షార్ట్ ఫామ్లో మనము సో ఫాల్ అని కూడా అంటారండి, ఫాల్ అని కూడా అంటారు. సో ఈమె పాట అంబుడెన్స్ ఇన్ మిల్లెట్స్ అనే పేరుతో స్టార్ట్ అవుతూ ఉంటుందండి. ఆ ఆల్బమ్ అంబుడెన్స్ ఇన్ మిల్లెట్స్ అనే పేరుతో స్టార్ట్ అవుతుంది. సో ఈమెతో పాటు ఏదైతే ఏమన్నారో ఈమెతో పాటు ఆమె భర్త గాయకుడు గౌరవ్ షా కూడా కలిసి ప్రచారం చేశారని చెప్పేసి ఇది హిందీ ఇంగ్లీష్ భాషలో కూడా విడుదలైందని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం జరిగిందండి. సో అదేవిధంగా వీటితో పాటుగా ఆమె పేరు గుర్తుంచుకొని మిల్లెట్స్ మీద పాట పాడిన ఆమె ఎవరు, సో ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే మిల్లెట్స్ అని వచ్చింది కాబట్టి మన మిల్లెట్స్ అంటే రెండు వేల ఇరవై మూడు అంటే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నాటికి సో ఈ డేటాని తీసుకున్నట్లయితే ఫస్ట్ రాజస్థాన్ ఉందండి. మన భారతదేశంలో ఈ మిల్లెట్స్ని ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రంలో సో మనకి రాజస్థాన్ ఫస్ట్ ప్లేస్లో ఉంది, సెకండ్ ఉత్తరప్రదేశ్ ఉందండి, థర్డ్ మహారాష్ట్ర, ఫోర్త్ కర్ణాటక, ఇవి టాప్గా ఉన్నాయి according to the twenty twenty three February నాటికి. సో అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే మిల్లెట్స్ ప్రొడక్షన్లో ఏ దేశం ఫస్ట్ ప్లేస్లో ఉంది అంటే మిల్లెట్స్ ఉత్పత్తిలో, చిరుధాన్యాల ఉత్పత్తిలో అంటే ఇండియా. సో ఇండియా అండి. సో మనకి ఇండియా తర్వాత చైనా ఉంది. ఎవరైతే ఇక్కడ మనం చెప్పుకున్నామో ఫాల్గుని షా, ఈమె గ్రామీ అవార్డు పొందిందండి రెండు వేల ఇరవై రెండు అంటే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై రెండులో ఏ కలర్ఫుల్ వరల్డ్ అని చెప్పేసి ఒక ఆల్బమ్ ఉందండి. ఏ కలర్ఫుల్ వరల్డ్ అని చెప్పేసి ఒక ఆల్బమ్ ఉంది. ఈ ఆల్బమ్ చేసినందుకు గాను ఈమెకు రెండు వేల ఇరవై రెండు గ్రామీ అవార్డు విన్ అయిందనే పాయింట్ ఇక్కడ మనం లింక్ చేసుకొని చదువుకోవాలి ఈమెకు సంబంధించింది. సో అంటే ఈమె గురించి రెండు పాయింట్లు చదువుకోవాలండి. ఒకటి ఏదైతే తృణధాన్యాల మీద ఒక పాట అండి, అంబుడెన్స్ ఇన్ మిల్లెట్స్ అనే ఒక పాటను సో మనకి పాడింది ఎవరు అంటే సో మనకి ఫాల్గుని షా. ఈమెకి గ్రామీ అవార్డు ఎప్పుడు వచ్చిందంటే ఏ కలర్ఫుల్ వరల్డ్ అనే ఒక ఆల్బమ్కి రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. సో దీంతో పాటుగా ట్వంటీ ట్వంటీ త్రీని so international millets of the ఇయర్గా declare చేసింది యుఎన్ఓ వాళ్ళు. సో ఈ పాయింట్ మనం లింక్ చేసుకోవాలి. వీటితో పాటుగా యుఎన్ఓ దీంతో పాటు కానీ దీంతో పాటుగా మిల్లెట్స్ని సో మన భారతదేశంలో ఎక్కువగా పండిస్తే రాష్ట్రాలు ఇవి లింక్ చేసుకోవాలి. అదేవిధంగా ప్రపంచంలో మిల్లెట్స్ని ఎక్కువగా పండిస్తున్న దేశాలు ఇది లింక్ చేసుకొని చదువుకోవాలి. ఇవన్నీ కూడా మనం లింక్ చేసుకొని చదువుకుంటే దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది పాయింట్లు కవర్ అవుతాయండి. సో ఎగ్జామ్లో ఎలా అడిగినా మనం ఆన్సర్ చేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. This is all abouts millets. అదేవిధంగా మనము ప్రీవియస్ వీడియోలో కూడా డిస్కస్ చేసడం జరిగిందండి. ఏవైతే మనకి మినిమం సపోర్ట్ ప్రైసెస్ అంటే కనీస మద్దతు ధర అని చెప్పేసి అంటాం. ఇలా కనీస మద్దతు ధరను ఈ యొక్క ఏదైతే తృణధాన్యాలు ఉంటాయో మిల్లెట్స్ ఉంటాయో వాటిలో ఎన్ని పంటలకు ఇస్తారు అని అడిగితే మూడే మూడు పంటలకు ఇస్తారండి. అవి వచ్చేసరికి రాగులు, సజ్జలు, జొన్నలు. రాగులు, సజ్జలు అండ్ జొన్నలు అండి. సో మనకి జొన్నలు వీటికి మాత్రమే మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. సో గుర్తు మామూలుగా మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చేది ఎన్ని పంటలు అంటే సో మీ అందరికీ తెలిసిందేనండి. సో దగ్గర దగ్గరగా మనకి ఇరవై మూడు పంటలకు ఇస్తారండి, ఇరవై మూడు పంటలకు ఇస్తారు. సో అదేవిధంగా వీటిల్లో వీటిల్లో రాగులు, సజ్జలు, జొన్నలు అండి. వీటిలో రాగులు, సజ్జలు, జొన్నలు చూసుకున్నట్లయితే సో ఈ మూడే ఉన్నాయని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి.
This is all about millets, right? So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత జూనియర్ అథ్లెటిక్స్ ప్రధాన కోచ్గా రమేష్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. ఏదైతే మనకి భారత జూనియర్ అథ్లెటిక్స్ దీనికి సంబంధించి కోచ్గా అండి, సో ఇతను ద్రోణాచార్య అవార్డు కూడా పొందినటువంటి వ్యక్తి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అండి. అది తెలంగాణ అంటే మన ఏదైతే మన తెలుగు రాష్ట్రానికి సంబంధించి ఉంటుందో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి ఇతను ఇతను నియామకం జరిగింది. ఇతను ఎవరి ప్లేస్లో వచ్చారు అంటే కమల్ అలీ ఖాన్ స్థానం అని చెప్పేసి మనము కమల్ అలీ ఖాన్ అనే ఉండే ఉండేవారు. అతని ప్లేస్లోకి ఎవరైతే ఇతను రావడం జరిగిందంటే ఈ రమేష్ గారు రావడం జరిగింది. సో ఆ పాయింట్ గుర్తుంచుకొని సరిపోతుంది. ప్రధాన కోచ్గా సో ఇతన్ని నియమించడం జరిగింది, అథ్లెటిక్ కోచ్గా, ప్రధాన కోచ్గా సో మనకి రమేష్ గారు రావడం జరిగింది. సో ఇక్కడ క్వశ్చన్ అడగడానికి పాసిబిలిటీ ఏంటంటే సింపుల్గా అడగాలంటే అతని పేరు అడుగుతారండి. లేదా ఇలా రీసెంట్గా మనకి భారత జూనియర్ అథ్లెటిక్ ప్రధాన కోచ్గా రమేష్ గారు వచ్చారు కదా, ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని కూడా అడగొచ్చు, తెలంగాణ రాష్ట్రం అనొచ్చు. లేదా ఇతను ఎవరి ప్లేస్లో వచ్చాడు అని కూడా అడగొచ్చు. సో మనకి కమల్ అలీ ఖాన్ ప్లేస్లో వచ్చాడని గుర్తుంచుకోండి సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే U K appoints James Marriott as the first women envoy to Pakistan. So ఏదైతే మనకి పాకిస్తాన్ ఎన్వాయ్గా రాయబారిగా యూకే కంట్రీకి సంబంధించి ఒక మహిళ అనేది నియామకం జరిగిందండి. ఆ పేరు వచ్చేసరికి జేన్ మ్యారియోట్ అని చెప్పేసి అంటాము. ఈ పేరు గుర్తుంచుకొని సరిపోతుంది. ఈమె గురించి మనం మాట్లాడుకోవాలంటే సో ఇటీవల కాలంలో మహిళలు అండి, మహిళలు ఎక్కువగా వివిధ పెద్ద పెద్ద పోస్టులోకి రావడం జరుగుతుందండి. అంటే ఇటు మనం చూసినట్టయితే ఇటలీకి సంబంధించి చూస్తే మనము ఇటలీకి అండి ఇటీవల కాలంలో మొట్టమొదటి ప్రధానమంత్రిగా జార్జియో మెలోని అనే ఒక ఆమె రావడం జరిగింది. పెరూకి సంబంధించి కూడా అండి, సో మనకి పెరూకి దినా బొలార్టే అనే ఒక లేడీ రావడం జరిగింది. సో ఇలా లేడీస్ ఎవరైనా వస్తూ ఉన్నప్పుడు లేదా ఎన్వాయ్గా అంటే రాయబారులుగా నియమిస్తూ ఉన్నప్పుడు వారి పేర్లు మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. పర్టికులర్గా మన పొరుగు దేశం కాబట్టి పాకిస్తాను కొంచెం రాజకీయంగా కూడా కొంత మనం చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. అంటే రాజకీయ పొలిటికల్ పరంగా కూడా మనం చూసుకున్నట్లయితే సో యూకేకి అండ్ పాకిస్తాన్కి ద్వైపాక్షిక సంబంధాల్లో భాగంగా ఇది మనం చూడొచ్చు. సో ఒక లేడీ పేరు గుర్తుంచుకోండి, ఆమె పేరే జేన్ మారియట్ అని ఆమె నియమించడం జరిగింది. సో ఎవరు నియమించారు? యూకే ప్రభుత్వం. యూకే అనగానే ఇటీవల కాలంలో మనము రిషి సునక్ గారు అండి, సో దానికి యూకేకి పీఎంగా రావడం జరిగింది. సో అదేవిధంగా నలభైవ రాజుగా అండి, కింగ్గా మనకి చార్లెస్ త్రీ పట్టాభిషేకం ఇటీవల కాలంలో జరిగింది. ఆ చార్లెస్ త్రీ పట్టాభిషేకానికి మన భారతదేశం నుంచి ముఖ్య అతిథిగా అంటే మనకి ఇన్వైట్గా చేసింది ఎవరు అంటే మనం ఇక్కడ మన భారతదేశం నుంచి అధికారికంగా ఎవరిని పంపించింది మన భారతదేశం అంటే మన ఎవరైతే మన ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ గారు ఉన్నారో సో ఆయన మన భారతదేశం నుంచి ఆ యొక్క కార్యక్రమానికి ఆహ్వానంగా వెళ్ళడం జరిగిందండి. సో ఆ పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. రేపు రానున్న పోటీ పరీక్షల్లో ఏదైతే ఈ యొక్క యూకేలో సంబంధించిన రాజుగారి యొక్క పట్టాభిషేకానికి మన భారతదేశం నుంచి ఎవరు వెళ్ళారు అని ఎగ్జామ్లు అడుగుతారు. సో జగదీప్ ధన్కర్ గారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా యూకేకి సంబంధించి ఇటీవల కాలంలో యూకే అండి మన బోరిస్ జాన్సన్ అని చెప్పేసి అంతకుముందు ప్రెసిడెంట్ పీఎంగా చేస్తున్నారండి. సో ఆయన రీసెంట్గా ఎంపీ పదవికి కూడా రాజీనామా చేశారని వార్తలు కూడా వచ్చినాయి. ఏదైతే మనకి ఈ యొక్క పార్టీ గేట్ అనే కుంభకోణం ఒకటి ఉంటుందండి, అంటే అది కోవిడ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు సో ఆయన పార్లమెంట్లోనే కొన్ని పనులు చేశారని, అంటే మద్యం తాగడం, సో ఇలా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారని చెప్పేసి అట్లా చేశాడని చెప్పేసి ఆయన మీద పార్టీ గేట్ అనే ఒక అలిగేషన్ రావడం వల్ల అతను ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేయడం జరిగింది. వెరీ రీసెంట్గా ఎంపీ పోస్టుకు కూడా రాజీనామా చేశారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే ఇటీవల కాలంలో యూకేలో ఎవరు ఎంపీ పదవికి రాజీనామా చేశారని కూడా అడుగుతారు, బోరిస్ జాన్సన్ గారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Kuwait re elects Ahmad Nawaf Al Sabah as a prime minister. So కువైట్కి prime మినిస్టర్గా మళ్ళీ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మనకి అహ్మద్ నవాఫ్ అల్ సబా అనే వ్యక్తి కువైట్ పిఎంగా రావడం జరిగింది. అంటే మళ్ళీ ఎన్నుకోవడం జరిగింది. ఏదైతే మనకి జూన్ ఆరు రెండు వేల ఇరవై మూడున అండి, అంటే ఈ నెలలోనే జూన్ ఆరో తారీఖున అక్కడ ఎన్నికలు జరగడం జరిగింది. సో ఎన్నికలు జరగడం వల్ల మళ్ళీ రీ ఎలక్ట్ చేయడం, అక్కడ ఎవరైతే కింగ్ ఉంటారో అక్కడ రాచరికం అండి, కింగ్ పరిపాలన సాగుతూ ఉంటుంది, కింగే హైయెస్ట్ సూపర్ పవర్. సో ఎవరైతే కింగ్ ఉన్నారో ఈ Kuwait's and the crown, so మనకి princess Sheikh Mishal Al Mohammed Al Jaber Al Sabah king అండి ఆయన. ఇదంతా ఒకటే పేరండి, ఇదంతా ఒకటే పేరు, ఒకళ్ళేనండి, ముగ్గురు నలుగురు అనుకున్నారు, ఒకళ్ళే పేరు. సో ఆయన పేరు వచ్చేసరికి కువైట్స్ క్రౌన్ ప్రిన్స్. ఎవరు కువైట్ ప్రిన్స్ రాజుగారు అంటే సో మనకి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah, అది అతని పేరు. సో అతను సో ఇక్కడ ప్రైమ్ మినిస్టర్గా ఎలక్ట్ చేయడం జరిగింది ఇతన్ని. అంటే దీనికి సంబంధించి ఇక్కడ ఏదైతే మనకు ఉంటుందో అఫీషియల్ ఆర్డర్ ఇచ్చడం జరిగింది. సో మనకి డిగ్రీ అంటే అఫీషియల్ ఆర్డర్ అంటాం. సో ఆయన పేరు గుర్తుంచుకోండి సరిపోతుంది. కువైట్, కువైట్ అని గుర్తుంచుకోండి. కువైట్కి ఇటువంటి కాలంలో పీఎంగా ఎవరు వచ్చారంటే ఈయన పేరు గుర్తుంచుకోండి. సో ఇలాంటివి ఏమైనా కొంచెం అహ్మద్ నవాఫ్ అల్ సహాబ్ ఇలాంటి అంటే లాంగ్గా ఉన్న పేర్లు మీకు నచ్చినట్టు గుర్తుంచుకోండి. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ అహ్మద్ అహ్మదాబాద్ గుర్తుంచుకోండి, అంటే అది అహ్మదాబాద్ కాదండి, అలా మీరు గుర్తుంచుకోండి ఏదో ఒకటి. అదేవిధంగా లాస్ట్లో సభా అని వచ్చింది, సభ, శాసనసభ, రాజ్యసభ అంటాను చూసారండి, అలా గుర్తుంచుకోండి. అంటే సింపుల్, అలా కొన్ని ట్రిక్స్గా మీరు గుర్తుంచుకోండి, అంటే ఆప్షన్ చూడగానే గుర్తుపట్టే విధంగా. Right. So question for you, ఈ ప్రశ్న మీకోసమే. So winning the inner battle, ఈ క్రికెటర్ అంటే ఈ పుస్తకం ఏ క్రికెటర్కి సంబంధించిన పుస్తకం? సో ఒక వ్యక్తి ఎవరు ఉన్నారు, విన్నింగ్ the inner battle ఈ పుస్తకాన్ని రచించిన క్రికెటర్ ఎవరు అంటున్నారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి షేన్ వాట్సన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. మనకి Shane Watson, Shane Watson. So ఇతను విన్నింగ్ the inner అనే బ్యాటిల్ బుక్ని రచించారు. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ వీడియోతో పాటుగా మీకు చివరగా మనకి యూట్యూబ్ ఛానల్కి సంబంధించితో పాటు ఈ వీడియోస్తో పాటుగా మనకి యూట్యూబ్ telegram ఛానల్ అని చెప్పేసి ఉంటుందండి, shyam institute telegram ఛానల్ అని ఉంటుంది. సో ఆ telegram ఛానల్లో మీకు ఫ్రీగా pdf ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. అంటే ఏ రోజు current affairs ఆ రోజు మీకు ఫ్రీగా pdf రూపంలో అందించడం జరుగుతుంది. ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best.